నుండి ఎప్పుడెప్పుడు ఆ పెళ్ళి అని అంటున్నారు. ఇదివరకు రోజులు అసలు మాట్లాడుకునేవాడు కాదు, వచ్చిన కాడి నుంచి వంశీ మాట్లాడుతూనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పర్వాలేదు, అలా సంతోషంగా ఉంటే మంచిదే. దేవునికి మహిమ. ఎందుకంటే ఒక పెళ్లి కొడుకు వచ్చిన కాడి నుంచి నవ్వుతున్నాడు అంట. వాళ్ళు అన్నారు, అరే నవ్వబాకరా, జాగ్రత్తగా ఉన్నారంట. నవ్వుతుంటే వాళ్ళు అన్నారు, నవ్వని వాడు రేపు నుంచి ఇక నవ్వడగా అన్నారు. ఎందుకు? అమ్మాయి వచ్చిన తర్వాత ఇక పెళ్లి కూతురు వచ్చిందంటే ఏమండి గుదిబండే పెళ్ళైన తర్వాత. దేవునికి మహిమ కలుగును గాక. నాకు చక్కని అవకాశం ఇచ్చిన దైవజనులు బిషప్ అయ్య గారు జేమ్స్ పాల్ అయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వారి సమయాన్ని మనకి త్యాగం చేశారు. అధ్యక్షుల వారికి కూడా, అధ్యక్షుల వారు ఇక్కడే ఉన్నారు కదా, అయ్యగారి పేరు చాలా చక్కగా ఉంది పేరు, స్వతంత్ర కుమార్ గారు. ఇప్పుడు నాకంటే ముందుగా వర్తమానం అందించిన వరకుమార్ అయ్య గారికి, మన డయాస్ మీద ఉన్న దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీకు కూడా వందనాలు. పెళ్లికి గొడుగులన్నీ పెట్టారు. ఒక పెళ్లిలో ఇలాగే కొత్తగా పెట్టారంట ఆ గొడుగులు. పెళ్లి కొడుకు కళ్ళు కనపట్ల, నాకు కళ్ళు కనపట్ల సాయంత్రం. అందుకే వచ్చిన కాంచి గొడుగులకి వెళ్ళి చూడట్ల నేను. ఆ రోజు ఏం జరిగిందంటే పెళ్ళి అయింది, ఈ కాంతి ఎక్కువైపోయి నా కళ్ళు నాకు కనపట్ల. పెళ్లి కొడుకు కూడా అంటున్నారు, పాస్టర్ గారికి ఎలా ఉంది అడగమన్నారు. నా ఇంట్లో మంచం మీద నేను పొర్లాడుతాను కళ్ళు కనపడక. పెళ్లి కొడుకుని నన్ను ఒకే హాస్పిటల్కి తీసుకెళ్ళారు. అయ్యా దయచేసి గొడుగులు మా మీద ప్రయోగాలు చేయొద్దు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాస్త గట్టిగా చెప్పండి సంతోషంగా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దైవజనులందరూ ఆశీర్వదించి తర్వాత ఏదైనా చేస్తే బాగుంటుంది అనుకున్నా. కాబట్టి ఈలోపు వాక్యం అయ్యేదాకా సేవకులు, మరి వివాహం అంటే ఏంటి? విడివిడిగా ఉన్న వారిని వాక్యము ద్వారా హత్తుకొని ముడివేటి వివాహ బంధం. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వంశీ అలాగే సునిశ్చల మరి కాసేపట్లో వారి వివాహంకి సిద్ధంగా ఉన్నారు. ఇంకా కాసేపు వివాహం జరగనైనది, ప్రమాణాలు చేయబోతున్నారు. కనుక దయచేసి కాస్త శ్రద్ధగా వాక్యం కొద్ది నిమిషాలు వినండి. మరి అయ్యగారు చెప్పారు కాబట్టి ఇప్పటి వరకు చక్కని మరి వర్తమానం అందించారు. నేను కొద్ది మాటలు, ఎందుకంటే టైం చాలా విలువైంది. ఒకవేళ ఎక్కువ పెట్టినా మీకు మేత ఇకంతే విసుక్కుంటా ఉంటారు. కానీ నాయన ముగించయ్య తండ్రి, బీపీ షుగర్ ఉన్నారంటారు. కాబట్టి అలా కాకుండా త్వరగా మరి ముందుకు వెళదాం. ప్రభుకు మహిమ కలుగును గాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత అనంత జ్ఞాని అంటే స్త్రీని మరి ఎక్కడి నుండి తయారు చేస్తారమ్మా? పురుషుని యొక్క ప్రక్క టెముకు నుండి తీసి స్త్రీనిగా నిర్మించారు. కాళ్ళ నుండి తీస్తే ఏమంటారు? ఒక పురుషుడు నా కాళ్ళ కింద నుండి వచ్చావు కాబట్టి అణిగి మణిగి అంటారు. తలలో నుండి తీస్తే అమ్మగారు నెత్తికెక్కి కూర్చుంటది.
కావున కాదు, కొంతమంది ఆడవాడికి పెత్తనం ఇత్తి అంతే. అందువల్ల దేవుడు సగభాగం అంటానికి ప్రక్కలో నుండి ఎముకను తీశాడు కాబట్టి సగభాగం. వివాహానికి సిద్ధంగా అవుతున్న వంశీకి సునిచ్చలకి కొంచెం కొద్దిగా హెచ్చరికలు మరి నేను చేద్దాం అనుకుంటున్నాను. ప్రభుకు మహిమ కలుగును గాక. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము. ముందుగా పురుషుడికి ఆ సోదరుడు వంశీ ఉన్నాడు. 5వ అధ్యాయం 27వ వచనం చదవండి, ఎవరన్నా చదివితే దయచేసి త్వర త్వరగా. అటువలే అమ్మ పురుషులారా అని ఉంటుంది. 25 నుండి చదవండి. పురుషులారా మీరును మీ భార్యలను తన్నుడి అనుందా? ఏముంది అక్కడ? అది పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి. ఈరోజు వివాహం చేసుకోబోతున్న వంశీకి చెప్పేది ఏంటంటే, ఈరోజు కాదు ప్రేమ అనేది, లైఫ్ లాంగ్ ఉంటే గొప్పతనం. పెళ్ళిళ్ళు ఎవరైనా మాట్లాడుకుంటారు. కొత్తగా పెళ్ళైనప్పుడు నన్ను గట్టిగా పట్టుకో అంటారంట బండి మీద. కొన్ని రోజులు గడిచిన తర్వాత నా సొక్కా నలుగుతుంది వదిలే అంటాడంట. అలా కాకుండా వంశీకి చెప్పేది ఏంటంటే, పురుషులారా, చదువమ్మ వాక్యం చదవండి. మీ భార్యలను ప్రేమించుడి, అటువలే సంఘమును ప్రేమించి, అదంతా తర్వాత చదువుకోండి. మరి ఇక్కడ ఆ కింద కూడా చదవండి, 28వ వచనములో 29, పురుషులు కూడా తన సొంత శరీరములే తన భార్యను ప్రేమించువాడు. అది ఎందుకని సునిచ్చల ఇప్పుడు మహా ఉంటే వాళ్ళ ఇంట్లో 25 సంవత్సరాలు, 24 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు అమ్మాయికి 23 అనుకో, 24 అనుకో, లైఫ్ లాంగ్ నీ దగ్గర ఉండాలి. వింటున్నావా? కాబట్టి ప్రేమించాల్సిన బాధ్యత నీది. దేవునికి మహిమ. పెళ్లిళ్ళ ప్రమాణాలు బాగానే చెప్తారు. మేలైనా కీడైనా కలిమైనా వ్యాధైనా బాధైనా అంటారు. కష్టం రాగాలు ఎప్పుడు నీకు రోగిస్తుందానే, ఈ రోగాలకే సరిపోతుంది నా జీవితం అంటారు. అది అనకూడదనే ఈరోజు వింటున్నావా? కష్టమైన శ్రమైన బాధ వచ్చిందనుకో, మీ పుట్టింటికి వెళ్ళి 1 లక్ష రూపాయలు దా, ఇవేమి మాట్లాడకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు? పురుషులారా మీ భార్యలను ప్రేమించమని. ప్రేమించేటప్పుడు ప్రేమలో మొదటి కొరింథీ పత్రిక 13:4 ఏముంటాయి? ప్రేమ సహిస్తుంది, ప్రేమ తాడును. ఎవరైనా తీస్తే చదవండి త్వర త్వరగా. మొదటి కొరింథీ 13:4 వచనం. ప్రేమ అది ప్రేమ ఏం చేస్తుందట? సహిస్తుంది. ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు. అది చాలు చాలు. ఈ ప్రేమలో ఎన్ని ఉన్నాయో చూడండి. నిజంగా వంశీ ప్రేమిస్తే ఏదైనా సరే, ఉప్పు ఎక్కువైందనుకో, ఏ ముఖమే నీ ముఖం, ఉప్పు అంత ఎక్కువ వేసావు. మా దగ్గర ఒక ఉంది కోడలు పాపం, కూరలో కూర అంటూ రాలా, కూర అంటూ రాలా, చేపల కూర ఏం చేసిందంటే గరిటె పెట్టి తిప్పేసింది.
తిప్పేసేలేక కూర డేక్ష డేక్ష కింద పడేసి వెళ్ళిపోయి మీ పుట్టింటికి వెళ్ళి కూర నేర్చుకుని రాకు అన్నాడు భర్త. బాబు, ప్రేమ అనేది ఏం చేస్తుంది వంశీ, వింటున్నావా? సహిస్తుంది, తాళుతుంది, ఓర్చుకుంటుంది. అన్ని విషయాలలో ఓర్చుకునే వ్యక్తిగా ఉండాలి ప్రేమిస్తుందంటే. కొంతమందికి ఊరికూరికినే చెయ్యి ఆడించడం అలవాటు. ఏమండి, ఇలాగ వంశీ సునిచ్చలాగా కొత్తగా పెళ్ళయిందట. పెళ్ళయిన తర్వాత ఏదో పని మీద అతను వేరే ఊరు వస్తా, ఆ అత్తగారు ఊరు దగ్గరే కదా వెళ్ళొద్దామని కొన్ని రోజులు ఏం అత్తగారు ఊరు వెళ్ళారు. అత్తగారు ఏం చేసిందంటే, కొత్తగా వచ్చిన అల్లుడిని గౌరవించాలి కదా అని కుడుములని వండి పెట్టిందంట. మీ ఊర్లో కుడుము ఉంటుందో లేదో మాకు తెలియదు, కుడుములు చేస్తారు ఇక్కడ. ఆ కుడుములు వండేలేకే ఇది ఎప్పుడు తినలే అయినా అత్తగారు ఇదేమంటారంటే, ఏముంది అల్లుడా ఇది కుడుము అంటారన్న. ఆ కుడుము అని పేరు మర్చిపోతానని కుడుము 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 అనుకుంటూ వస్తున్నాడు. ఈ లోపు ఒక కాలు అడ్డం వచ్చిందంట, హైచ్చల బండ అందుకాడు. ఇక కుడుము పోయింది, హైతర బండ హైతర బండ అనుకుంటూ వచ్చాడు. భార్య దగ్గరికి వచ్చి అంటాడు, అమ్మాయి హైతర బండ ఉన్నాడంట. హైతర బండ ఏంటయ్యా, రకరకాల పిండి వంటలు చేసుకొని హైతర బండ నేను ఎప్పుడు అనలేదంట. ఆయ్ నా తెలియదు వచ్చేలేక హైతర బండ ఉండు అన్నాడు. ఇప్పట్లాగా అప్పట్లో ఫోన్లు ఇవన్నీ కమ్యూనికేషన్ లేదు కదా. ఏం చేస్తుంది ఇక పాపం పిండి అంతా రెడీ చేసి వండకుండా ఉంది. వచ్చాడు, ఏంటి నేను చెప్తే ఇంక వండలేదా, చెంప పెట్టి చెల్లుని కొట్టాడంట. ఈ చెంప బాగా ఎంత వాసింది బోరిలాగా. ఈలోపు ఒక పెద్ద ముసలమ్మ వచ్చిందంట. ఏమైందమ్మా అంటే కొట్టాడంటే, నీకేం వచ్చిందిరా పిల్లని అలా కొట్టాము, కుడుములాగా వచ్చింది కదా చెంప అన్నది. వెంటనే ఆ కుడివి ఆ కుడివి అన్నాడట. ఏమండి చూడండి, ఇప్పుడు ఏమంటి ఊరికి నేను చేయి చేసుకోవటం అర్థం చేసుకోకుండా భార్యని కొట్టేశాడు అక్కడ. నాయన వంశీ, అలా అర్థం చేసుకోకుండా ఊరికి కొట్టకూడదు. దేవునికి మహిమ, హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు, నేను ప్రేమిస్తా, కష్టమైన బాధ అయిన అన్నప్పుడు ప్రేమ సహించేదిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైనటువంటి ఇక్కడ వీళ్ళే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి పురుషులు కూడా పెళ్ళైన కొత్తలో బాగానే ప్రేమిస్తారండి. పెళ్ళై ఇద్దరు పిల్లలు పుట్టితే ఒకడు వచ్చి నా దగ్గరికి వచ్చాడు, అయ్యగారండి మా కోసం ప్రార్థన చేయండి. ఏనాయనంటే మా ఆవిడ తిక్కలది అన్నాడు. మీ ఆవిడ తిక్కలదైతే ఏం చేద్దామని, మా ఆవిడ ప్రేమ ఉంటుంది ఉంటే ఆమెను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను అయ్యగారు. ఓరే దుర్మార్గుడా, నీకెంత దురాలోచనరా, దేవుడి సన్నిధిలో ఏం చేసావు ప్రమాణం? అమ్మా కష్టమైనా ఎంటను పురుషులు వింటున్నారా? మా ఆవిడ లావైందని ఇంకో పెళ్లి చేసుకుంటానంటారా? కష్టమైనా నష్టమైనా బాధ అయినా శ్రమైనా వేదనైనా ఏదైనా సహించేదిగా ఉండాలి ప్రేమ. దేవునికి మహిమ. ఎందుకంటే యేసయ్య కూడా మనల్ని ప్రేమించి మన కొరకు తన జీవితాన్ని అర్పించాడు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నవారు మొదటిగా పురుషుడు ప్రేమించాలి. రెండవదిగా స్త్రీలకు కూడా ఒక మాట చెప్తాను, దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అదే అధ్యాయము 5వ అధ్యాయము 22వ వచనం చదవండి.
5వ అధ్యాయం 22వ వచనం మీరు చదవండి వాక్యం. స్త్రీలారా, 5వ అధ్యాయం 22వ వచనం, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. దేవునికి మహిమ కలుగును గాక. స్త్రీలు లోబడాలి.
మన మండపేట నియోజకవర్గ
స్త్రీలకు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళకి, అమ్మా చేసుకోబోతున్న వారికి అందరికి కూడా వినండి. స్త్రీలారా మీ స్వపురుషులకు చెప్పాలందరూ, స్వపురుషులకు ఎక్కడ లోబడుతున్నారు ఇప్పుడు? ఏమ్మా చిన్న గొడవ తిని ఎంత తేలుతారంటారు. ఒక్కొక్కరు అన్నారు విడాకులు ఇచ్చే అంటారు. ఏమండి వాక్యం ఏం చెప్తుంది? స్త్రీలారా మీ స్వపురుషులకు, చదవండి అన్నమాట. స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడాలి. లోబడి ఎంత గౌరవం! ఎందుకంటే మరి తన సామెతల 31 అధ్యాయం చదువుకున్న తర్వాత స్త్రీ లోబడితే పెందల కాడే లెగవాలి. ఒక్కొక్క అమ్మ పెందల కాడ లెగవదు. నేను ఒక్కొక్క ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్తే ఒకడు 11 దాకా లెగవరు. ఏమ్మా అంటే ఇప్పుడే నన్ను పడుకున్నాను అంట. చూడండి ఎలా ఉన్నారు. స్త్రీ పెందల కాడే లెగవాలి. 31 అధ్యాయం 13వ వచనంలో కష్టపడి పనిచేస్తుందని. మరి అకుల ప్రిస్కిల్ల అనే బైబిల్లో ఇద్దరు చక్కని ఆదర్శ దంపతులు ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి పనిచేశారు, కలిసి నడిచారు, కలిసి సువార్త ప్రకటించారు. ఆ విధంగా మంచి ప్రేమ కలిగి జీవించారు ఆదర్శ దంపతులు. సమయం లేదు కాబట్టి ఈ కొద్ది మాటలు హెచ్చరిక చెబుతున్నాను. రెండవదిగా చూసినట్లయితే స్త్రీలకి లోబడాలి. ఇప్పుడు ఎక్కడ మరి మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో చూడండి, శారా అబ్రహామును ఏమని పిలిచింది చదవండి అక్కడ. ఆ ప్రకారము శారా అబ్రహాము యజమానుడని పిలుచుచు. అది లోబడాలంటే ఎలాగంట, ఎంత గౌరవంగా ఉంచాలి భర్తని. ఈరోజు ఆ గౌరవం ఎక్కడిది? పూర్వదినాలు అప్పుడంటే చదువు లేక కొంతమంది తెలియక పిలిచే పిలిపి ఎలా అంటే దోయ్ దోయ్ నిన్నే అన్నారు. ఆ ట్రెండ్ వెళ్ళిపోయింది. మామా అన్నారు, మామ వెళ్ళింది. తర్వాత బావ, బావ కూడా వెళ్ళిపోయింది. తర్వాత ఎవండి, ఎవండి కూడా వెళ్ళిపోయింది. తర్వాత పేరు వంశీ, లేకపోతే మధు, లేకపోతే జోసఫ్, ఇట్లా పేర్లు పెట్టి పిలవటం. ఈ మధ్య కొత్త ట్రెండ్ వచ్చింది. ఏం ట్రెండ్ అంటే వీళ్ళే చెప్తారు, మీరే చెప్పండి ఏమ్మా. ఎందుకంటే ఒక ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయడానికి అప్పుడేమండి, ఎరా అయ్యగారు వచ్చారు అంది.
ఎవడమ్మా వాడన్నా? ఈయనేనండి మా ఇంటి ఆయన. ఇంటి ఆయన పట్టుకుని ఏరా అంటావా? ఎంత చూడండి, బైబిల్ ఏం చెప్తుంది? స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండమంటే లోబడటం లేదు. ఏరా పోరా, ఏరంటే పోరా, కొంతమంది పోరా. ఇది చూడండి ఎలా ఉందంటే అలా ఉంది ఈరోజు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వస్తున్న మనము జాగ్రత్తగా నేర్చుకోవాలి. అకుల ప్రిస్కిల్ల ఆదర్శ దంపతులు చూడండి, ఇద్దరు కష్టపడి పనిచేస్తారు. ఇద్దరు అండర్స్టాండ్, నమ్మకత్వం ఉండాలి. ఇంకోటి కూడా భార్య భర్తల మధ్య అనుమానకి ఏమాత్రం స్థానం ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థం చేసుకునే మనస్సు అలా ఉన్నప్పుడే ఆ కుటుంబాలు కట్టబడతాయి. కాబట్టి ఈరోజు సునిశ్చలకు కూడా నేను చెప్పేది ఏంటంటే అమ్మా, లోబడాలి, విధేయత కలిగి ఉండాలా, వింటున్నావా? భర్తల మీద నమ్మకం ఉండాలా, దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇలా ఉన్నప్పుడే మీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. అలాగే బాబు వింటున్నారా? నువ్వు కూడా ప్రేమ, దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రేమలోనే దేవుని యొక్క ప్రేమ కలిగి ఇద్దరు కలిసి మందిరానికి వెళ్ళాలి. పెళ్ళైన తర్వాత నువ్వు వెళ్ళిరా అనకూడదు. కొంతమంది ఎలా ఉన్నారంటే ఒక అయ్యగారు చెప్పారు, వాక్యం చెప్తూ చెప్పారు ఏంటంటే, మీటింగ్లు పెట్టారంట. మన జేమ్స్ పాలయ్య గారు లాగా మీటింగ్లు పెడితే ఆ మీటింగ్లకి ఏం చేస్తుంది, భార్య సిద్ధపడుతుంది. భర్త అన్నాడమ్మా కాస్త నాకు నీళ్లు తోడేయాలన్నాడు. ఆగు సైతానోడా, నీకు ఇప్పుడే నీళ్ళు అంటావు, మీటింగ్ టైం అవుతున్నాను. అన్నం పెట్టాలి అన్నాడంట. ఆగు సైతానోడా, ఎప్పుడు నీకు అన్నం మీటింగ్ టైం నాకు సైతానా తయారవుతుంది. ఇక ఆయన ఏం చేసిన మీటింగ్కి వచ్చాడు. ఈయన కూడా అయ్యగారిని అడిగాడు, అయ్యగారండి, అయ్యగారు జేమ్స్ పాల్ అయ్యగారు, మా ఆవిడ కోసం ప్రార్థన చేయాలండి. ఏంటయ్యా మీ ఆవిడ కోసం ఏమైందంటే ఏమంటారు అయ్యగారు, నీళ్లు త్రాగమంటే సైతానోడు అంటున్నాడు, అన్నం పెట్టమంటే సైతానోడు అంటది, ఏం చేసినా సైతానోడు అంటున్నంటే అయ్యగారు అన్నాడు, అలాంటి ఆమె నీ మీటింగ్ తేకూడదు అన్నాడు. తీసుకురాపోవడం ఏంటి అయ్యగారు, అందరికంటే ముందు వచ్చింది మా ఆవిడ, ఫస్ట్ లైన్లో కూర్చున్నది మా ఆవిడ, తెల్ల చీర కట్టుకుని వచ్చింది మా ఆవిడ, మీరు ఒకసారి అలా చెప్తే 10 సార్లు చెప్పింది ఆవిడే మా ఆవిడ అన్నాడు. ఉపయోగం ఉందా అమలారా, వింటున్నారా? కాబట్టి ఈరోజు ప్రార్థనకి వెళ్తేనే కాదు, దేవుని సన్నిధిలో లోబడటం నేర్చుకోవాలి. కాబట్టి క్రైస్తవ బిడ్డలుగా లోబడాలి. ఎందుకంటే ఇప్పుడు స్త్రీలకి అమ్మ అన్ని హక్కులు వచ్చేసాయి, అన్నిట్లో ఉన్నారు. రిక్షా తొక్కి మొదలుకొని ఆటో మొదలుకొని ఫ్లైట్ వరకు ఉన్నారు. మేము దేంట్లో తక్కువ కాదు అన్నారు. ఎంత మహారాణివైనా, ఎంత ఉన్నతమైన చదువులు చదివినా, ఎంతున్నా భర్త దగ్గర విధేయత కలిగే ఉండాల్సింది. దేవునికి మహిమ. అలా ఉన్నప్పుడు ఆ కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. కాబట్టి ఆ కుటుంబంలోకి దేవుని సన్నిధి రావాలి, దేవుని మహిమపరచాలి. ఇరువురు కలిసి భార్యాభర్తలు దేవుని సన్నిధికి వెళ్ళాలి. అప్పుడే ఆ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. పురుషులు భార్యను ప్రేమించాలని, స్త్రీలు లోబడాలని నేర్చుకున్నాం. కాబట్టి నీకు ఎంత ఆస్తి ఉన్నా ఎంతున్నా అస్తమానం పుట్టిన సంగతి ఎత్తకూడదు. పెళ్ళైన తర్వాత కూడా బాబు వంశీ అమ్మ అన్నం పెట్టు, అమ్మ సంగతికి మర్చిపో, అందరూ చదివారు కదా అయ్యగారు. పురుషుడు భార్యను ఏమన్నా తన తల్లిదండ్రులు విడిచి భార్యను, సో చదివే వాక్యం, హత్తుకొని ఉండాలి. ఇక అస్తమానం ఇక అమ్మ అన్నం పెట్టు, అమ్మ నీళ్ళు తోడు, అది కాదు. భార్య దీనివల్ల కొన్ని కాపురాలు పాడైపోతాయి. కొంతమంది చెప్తారు, అయ్యగారు ఎప్పుడు చూసినా కూడా అమ్మే, ఇక నేను ఎందుకున్నానంటే ఏంటి? కాబట్టి అలాంటిది లేకుండా చూసుకోవాలంటే భార్యకి చక్కగా వండిన వంట కూడా కాస్త మెచ్చుకోవాలి, చాలా బాగుంది అనాలి. ఏ నీకేం నష్టం వచ్చింది కాస్త మెచ్చుకుంటే. కొంతమందికి అది ఇష్టపడరు, ఏ మొహం నీ మొహం రాక్షసి మొహాన్ని, ఆ మొహం చూసాక నన్ను చేసుకున్నామంటదేమో. ఎందుకంటే మా దగ్గర ఒక సహోదరు ఉంది, అయ్యగారండి వాడి భర్త ముందు చెప్తుంది, నాకు 10 మంది డాక్టర్ సంబంధాలు వచ్చినాయి, వాడిని వదిలేసి ఈయన ముఖాన్ని చేసుకుని ఈ తాగుపోతున్నా. ఆయన అంటాడు వెళ్ళిపోయి వాడిని చేసుకోపో అన్నాడు. ఇక్కడే వస్తుంది సమస్య. కాబట్టి దయచేసి వీరిద్దరు కూడా నేను చెప్తుంది ఏంటంటే, నువ్వు ప్రేమించాలి, ఆమె విధేయత చూపాలి. ఎక్కడ కూడా బయట సంగతులు కానీ లేకపోతే ఇతరుల గురించి పొగట్టాలు కానీ భార్య దగ్గర వేరే వాళ్ళ గురించి అలాంటి చేయకుండా ఉన్నప్పుడు ఆ కుటుంబం కట్టబడుతుంది. మనందరం కూడా దేవునికి సమయం ఇద్దాం, దేవునికి లోబడదాం, దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవిద్దాం. ప్రభు త్వరగా రాబోతున్నాడు, పెండ్లి కుమారుడిగా రాబోతున్నాడు. వధువు సంఘంగా మనము సార్వత్రిక సంఘం సిద్ధపడి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి కాబట్టి సిద్ధపడండి, ప్రభుని హృదయంలో చేర్చుకోండి. దేవుడు అందరినీ దీవించునుగాక. అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు.
వధువరులను ఉద్దేశించి తెలియజేసిన మాటలను బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ఈ సమయంలో ఆర్కెస్ట్రా వారు వచ్చి కీర్తన పాడి వినిపిస్తారు. తదుపరి వివాహ కార్యక్రమాన్ని అధ్యక్షులు బిషప్ అయ్య గారు పిటి జేమ్స్ పాల్ అయ్య గారు.